నమస్తే. రేవంత్ పరిపాలన, కల్వకుట్ల కవిత కామెంట్స్, brs పార్టీ ఎల్కతుర్తి భారీ బహిరంగ సభ. సో ఇవన్నీ అంశాలపైన మనతో పాటు మాట్లాడడానికి pakka Telangana ఛానల్తో pakka Telangana వాది, telangana kranthi dal Prithviraj అన్న మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే, జై తెలంగాణ.
జై తెలంగాణ అన్న. సో ఇది మన ఛానల్ అన్న, తెలంగాణ రాష్ట్ర ప్రజల సపోర్ట్తో ఈ pakka Telangana అన్న యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నా. సో మార్పు కోసం ఏ తరహాలైతే కాళోజీ టీవీలో ఉన్నప్పుడు నేను ఒక బలమైన పోరాటం చేసినో, సో ఆ దిశగా గవర్నమెంట్ పనిచేయనప్పుడు నేను అనుకున్నా, సో మనకు కూడా ఒక వేదిక ఉండాలి, అది ప్రజల వేదిక అయి ఉండాలని ఆలోచించి ఈ ఛానల్ క్రియేట్ చేసిన. సో ఒక ఉద్యమకారుడిగా, సో మరో పోరాటం చేస్తూ ఉన్న telangana kranthi dal పృథ్వీరాజ్గా ఒక మాట చెప్పండి అన్న, ఈ pakka Telangana ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ తరహాలో పోరాటం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటా ఉన్నారు?
ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్మోహమాటంగా నిర్భయంగా జనానికి, తెలంగాణ సమాజానికి చూపించగలిగితే చాలబ్బా. pakka Telangana వాడికి నేను కూడా పక్కా మాటలు పక్కా చెప్తాను. నేను కూడా ఉన్నది ఉన్నట్టుగా ఎక్కడ సమస్య ఉన్నదో అక్కడ pakka Telangana వాదిగా రాము, పక్కా రాము లెక్క నువ్వు వాడ పోయి కనిపించాలి. నాకు చాలా సంతోషం ఏంటంటే రఘు టైటిల్ ఇచ్చి నన్ను చెప్పినందుకు నాకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది.
యా.
అంటే జర్నలిజంలో ఇది ఉండాలి. అంటే పెద్దరికం ఉండి నువ్వు సొంతం కాకుండా నువ్వు సపోర్ట్ తోటి డిఫరెంట్ మా సీను కాలేజీ సీను సపోర్ట్ కావచ్చు, అందరు సపోర్ట్తో నేను స్టార్ట్ చేసినావు కదా, అది చాలా సంతోషంగా ఉన్నది. నువ్వు వాస్తవాలు జనం సంబంధించినటువంటి ఎప్పటివరకు అయితే చూపిస్తావో జనం నిన్ను గుండెలకు అద్దుకుంటారు.
ఓకే.
అది మాత్రం తెలంగాణ జనం దగ్గర ఉన్నది. కొంత నమ్మేటందుకు టైం పడుతుంది. నిన్ను ఆల్రెడీ కొంత నమ్ముతూనే ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంకా పెద్ద అంత ఉండకపోవచ్చు. కానీ సమస్యలను మాత్రం పక్కా బయటికి తీసుకొస్తే నిన్ను పక్కా నువ్వు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఉండబ్బా అంతే.
ఓకే.
ఉంటే జనం అయితే నిన్ను ఆదరిస్తారు, రెండు ఆలోచన లేదు.
సో ఏ 10 సంవత్సరాల కాలం అయితే ఏ పక్కా ఆధారాలతోటి పక్కా వాస్తవాలు kcr చెప్పే ప్రయత్నం చేస్తే kcrకి ఏ ఇబ్బంది అయితే అయిందో, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా పక్కా విషయాలు చెప్తా ఉంటే, పక్కా వాస్తవాలు చెప్తా ఉంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రికి, ఇప్పుడున్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతున్నట్టు కనిపిస్తూ ఉంది కదా. ఏ తరహాలో ముందుకెళ్తే బాగుంటుందని మీరు అనుకుంటారు మళ్ళీ?
ఇప్పుడు నాకు పెద్ద దున్నపోతు మీద వాన పడ్డట్టున్నది ఇప్పుడు గవర్నమెంట్కు. నేను కూడా వెయిట్ చేసి చూసిన, దాదాపు మోర్ దెన్ 1 year చూసినాం. వీళ్ళు అట్లీస్ట్ వాళ్ళ చేతులు ఉన్న ప్రామిసెస్ అన్ని ఏమైనా చేస్తారేమో అని చూసినా కానీ వీళ్ళకి పెద్దగా ఏం పట్టింపు లేదు. కేవలం ఎంతసేపు వాళ్ళ పైసల సంపాదన మీద పడ్డట్టు అనిపిస్తున్నది. మొత్తం పైరేవులు, భూములు, జాగలు వీళ్ళు కదా గతంలో గత ప్రభుత్వంలో ఉన్నట్టు ఉండి అరాచకాలు చేసినటువంటి ఆఫీసర్లనే, ప్రజాకంటక ఆఫీసర్లనే తీసుకొచ్చి వీళ్ళు అదే కంటిన్యూ చేస్తున్నారు. అదే భూముల వ్యవహారంల మీద పడుతున్నారు. ప్రజలకు డైరెక్ట్ ఒక బస్సు గురించి చెప్పుకుంటే మేము ఏదేవో చేసినా ఉచిత బస్సు అని చెప్తున్నారు. కానీ ఏ సెక్షన్స్ కూడా పెద్ద సాటిస్ఫై ఉన్నట్టు మాత్రం నాకైతే చాలా క్లియర్ కట్గా అనిపిస్తుంది. సాటిస్ఫై లేరు అనేది. ఇది వాళ్ళకు వినటందుకు వాళ్ళకు మంచి అనిపించకపోవచ్చు, కానీ చెప్పేది మాత్రం వాస్తవం. నువ్వు ఏ ఊరికి పో, ఏ పల్లెకి పో, నువ్వు నిరుద్యోగుల దగ్గర పో వాళ్ళు చెప్తారు, అమరుల కుటుంబాల దగ్గర పో వాళ్ళు చెప్తారు, తెలంగాణ ఉద్యమకారుల దగ్గర పో, రైతుల దగ్గర పో, మహిళల దగ్గర పో, ఏ సెక్షన్స్ ఆఫ్ the people దగ్గర నువ్వు ఎక్కడికన్నా పో, పోయినాక వాళ్ళకి మాత్రం చేడు అనుభవమే ఉంటుంది. congress అంటే ఇట్లా ఏదో ఎక్స్పెక్టేషన్స్ తోటి ఆయన ఉన్నాయని ఉడవీకినాము, ఈయన వచ్చిన తర్వాత అప్పుడు పొలం మీదకి పోయి పొయ్యిల పడ్డాం అనగా వీళ్ళు మొత్తం మంటలేసి పడేసారు మొత్తం ఏడు కాడికి అనేది మాత్రం చాలా క్లియర్గా ఉన్నది. వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకున్నా మనం చెప్పాల్సింది.
ఓకే, సో రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పకనే చెప్తుండు, ఏం చేయలేని పరిస్థితి ఉంది, ఎంత ఉందో గంతే చేస్తా, ఒకవేళ ఏమైనా ఎక్కువ వస్తే ప్రజలకే చేస్తా కదా అన్న మాట చెప్తా ఉండు. అంటే ఓపెన్గా ఒప్పుకుంటూ నేను ఏం చేయలేను అన్న మాట ఆయన చెప్తూ ఉన్నాడు. సో పబ్లిక్ దాన్ని రిసీవ్ చేసుకునే అవకాశం ఉంటుందని మీకు అనిపిస్తూ ఉందా?
ఓ మనిషి అన్నప్పుడు ఒక మాట మీద స్టికాన్ అయి ఉండాలి. ఏదన్నా ఉన్నప్పుడు రెండు రెండు మాటలు నాలుగు నాలుగు మాటలు ఉంటాయి అబ్బాయి, నాకు అర్థం కాదు. రాగానే నేను లంకె బిందెలు ఉన్నాయనుకున్నా కాలి బిందెలు ఉన్నాయని చెప్పని అన్నాడు. కొద్ది రోజుల తర్వాత ఆయనే స్టేట్మెంట్ ఏమి ఇచ్చిండు, నేను కడుపు కట్టుకుంటే ఇట్లా నా స్కీమ్లు ఇట్లా ఇచ్చి పడేస్తా అని చెప్పని అన్నాడు. ఆయన టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టి కూడా అది ఎప్పుడు అధికారంలోకి వచ్చి కొద్ది రోజులు అధికారం ఎంజాయ్ చేసి ముఖ్యమంత్రి ఉన్న తర్వాత మాట్లాడిండు అన్నప్పుడు ఆయన నీకు సిచ్యువేషన్స్ అన్ని తెలిసిన తర్వాతనే కదా వైట్ పేపర్లు అన్ని మొత్తం రిలీజ్ చేసి బయట పెట్టిండు. ఆయన అన్న మాటలే చెప్తున్నా, మనం కొత్తగా చెప్పేది ఏం లేదు. అంటే నువ్వు కడుపు కట్టుకుంటలేవు, నీ కడుపు నింపుకుంటున్నావు. గత kcr ఎట్లయితే నింపుకున్నాడు ఆయన కుటుంబము, ఇప్పుడు నువ్వు నింపుకుంటున్నట్టే కనబడుతుంది. నువ్వు నీ చుట్టుపక్కల నీ తాబేదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నీ కడుపు నింపుకున్నట్టునే కదా. నువ్వు చెప్పిన మాటలే చెప్తున్నావు. సో నువ్వు అవినీతి చేస్తున్నావు అనేది నీకు నువ్వే చెప్పుకుంటా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎవరైనా క్వశ్చన్ చేయంగానే నాకు ఈ పరిస్థితి గిట్లున్నది, చేత కాకపోతే రిజైన్ చేయి. నువ్వు అంతకుముందు ప్రామిస్ చేసినావు కదా, నువ్వు ఏదో రాత్రి రాత్రి వచ్చి నువ్వు పారాచూట్ ఎమ్మెల్యేవో పారాచూట్ ఎంపీఓ పారాచూట్ ప్రజాప్రతినిధి కాదు కదా నువ్వు. నీకు అంతకుముందు రాజకీయ అనుభవం ఉన్నది కదా, నీది నేషనల్ పార్టీ, రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలించిన పార్టీ కదా. ఇవన్నీ చూసే కదా మరి మీరు ప్రామిసెస్ చేసింది. చేసినప్పుడు మరి ఇప్పుడు అమలు చేయలేని సిచ్యువేషన్ ఉంటే రిజైన్ చేసి ఇంట్లో కూర్చో. నీ చేత కాకపోతే ఇంట్లో కూర్చో. నీకు ఏది ప్రియారిటీ నీకు అర్థమైతలేదు కదా. ఇప్పుడు నాతో ఏమైతే లేదు, ఇవన్నీ సొల్లు మాటలు ఎందుకు, అవసరం లేదు, డ్రామాలు ఎందుకు, బంద్ చేయి. చేత కాకపోతే పోయి ఇంట్లో కూర్చో. నువ్వు నేను హామీలు ఇచ్చినా నాతో అయితే లేదు, నా పరిస్థితి ఇట్లా లేదు, రాష్ట్ర పరిస్థితి అట్లా లేదు, దండం పెట్టి ముక్కు నీళ్ళకి రాయి తప్పైందని చెప్పి అమరుల స్తూపం దగ్గర పోయి నేను తప్పు చేసినా అబద్ధం చెప్పిన, నేను అధికారంలోకి వచ్చేటందుకు నేను ఏది పడుతుంది మాట్లాడినా ఏ గడ్డి తిన్నా పర్లేదు కానీ అధికారంలోకి వస్తే చాలు అనుకున్నా అని చెప్పి అంబేద్కర్ కాళ్ళకు దండం పెట్టి అమరుల స్తూపం దగ్గర పోయి ముక్కు నేలకు రాసి మీ కుటుంబాలకు ప్రామిస్ చేసినా కూడా నేను ఇస్తలేనని చెప్పి ఇయ్యలేని స్థితిలో దుస్థితిలో ఉన్నా నేను అని చెప్పి నీళ్ళకి రాసి ఇంట్లో పోయి కూర్చోమని చెప్పి రాజీనామా చేసి ఇంట్లో కూర్చొని సన్యాసం తీసుకుంటే బెస్ట్ అయినా.
కానీ పబ్లిక్ కూడా ఆలోచిస్తారు కదా, 10 సంవత్సరాల కాలం పాటు kcr ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే కదా. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి స్వయాన చెప్తా ఉన్నాడు ఏం చేయలేని పరిస్థితి ఉన్నది, 10 సంవత్సరాలు ఇబ్బంది అయింది కాబట్టి. కానీ పబ్లిక్ కూడా కొంత ఆలోచిస్తారు కదా, వాస్తవమే కదా, kcr ఇబ్బంది పెట్టిండు కదా, కొంత టైం ఇద్దామని ఆలోచించే అవకాశం ఏమైనా కనిపిస్తూ ఉందా?
ఇప్పుడు ఎన్ని రోజులు ఆగుతారు జనం, ఎన్ని రోజులు ఆగుతారు? జనానికి చెప్పినావు నువ్వు, ఇప్పటి వరకు నువ్వు పెన్షన్లు ఇయ్యలేదు, 2500 ఆడోళ్ళకి ఇస్తాను అది ఇయ్యలేదు, నువ్వు స్కాలర్షిప్లు ఇస్తాను అది ఇయ్యలేదు, అమరుల కుటుంబాలను ఐడెంటిఫై చేస్తాను అదైతే నీ చేతిలో ఉట్టి చేతుల పని కదా, కుటుంబాలను ఐడెంటిఫై చేసుడు. నీ ఉట్టిగా నువ్వు నీ మంత్రిమండలి ఫారెన్ ట్రిప్లు పోయింది చాలు కదా, ఇంకా ఉన్నాయి ఇళ్ళలో ఓడగోలు కొట్టమన్నాడు బా, నాకు అర్థమైతలేదు. హైడ్రా పేరు మీద ఎవరిని ఫామ్ హౌస్ గులగొట్టిండు తన ఎవరిని ఫామ్ హౌస్ గులగొట్టిండు? అందరు ఎవరిని గులగొట్టాలి, అందరు ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి. కేటీఆర్ అట్లే ఉన్నాయి, kcr అట్లే ఉన్నాయి, kavitha అట్లే ఉన్నాయి, హరీష్ రావు అట్లే ఉన్నాయి, congress వాళ్ళు కూడా అట్లే ఉన్నాయి, జానారెడ్డి అట్లే ఉన్నాయి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అట్లే ఉన్నాయి, వివేకి అట్లే ఉన్నాయి, అందరి అట్లే ఉన్నాయి కదా. నువ్వు కొట్టిన ఎవరిని? పేదోళ్ళ ఈ గుడిసెలు కనీసం పూటకు లేక నీడకు లేక ఏదో చిన్న చిన్న ఎక్కడో ఉంటే గవాలై కూడా కూలగొట్టి ఓ పైశాచిక ఆనందం పొందుతున్నాడు.
యా.
వాళ్ళ దగ్గర ఎన్ని పైసలు తీసుకున్నాడో తెలియదు కదా. మరి గవ ఎవడు చేయమని నిన్ను ప్రక్షాళన అని చెప్తే ఏం చేసినావు? పోయి దీని పేరు మీద ట్రిప్పులు పోయి వేరే దేశాలకు పోయి నువ్వు, నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు, నీ ఆఫీసర్లు మొత్తం ట్రిప్పులు పడి తిరుగుతా ఉన్నారు కదా. గవాటితో బొచ్చాడు పనులు చేయొచ్చు. హాస్పిటల్ చక్కగా లేవు కదా తెలంగాణలో. సాకలేమో మనవనికి వైద్యం ఇప్పలేక చచ్చిపోయింది అబ్బాయినే. అంత ఎలక్షన్ ముందేమో నువ్వు పక్క కూర్చోబెట్టుకొని పేద డ్రామాలు చేసింది నేనే. ఓ సాకలేమో కుటుంబం త్యాగం అట్టిట్లా అని మొత్తుకొని మొత్తుకొని సస్తే కూడా వైద్యం ఇప్పలేని దుస్థితిలో ఉంటాడా ఎక్కడన్నా ముఖ్యమంత్రి అంటే ఆయన? సో ఆయన ప్రియారిటీస్ ఏంటి? ఏం నడస్తలేదా? రాజ్యం నడస్తలేదా? అన్ని ఇది అయితే లేదు, ఇది కాదు అని చెప్పు. నువ్వు చెప్పినావు కదా, నీకై నువ్వు చెప్పినావు కదా, అన్ని కుంభకోణాలైనా నువ్వు చేస్తున్న ఏది కరెక్ట్ చేస్తుంది చెప్ప, ఒక్కొక్కటి చెప్పు. ఏది ఇప్పుడు 56 చెరువులు కబ్జా చేసిరని చెప్పని ఈయన ఉప ముఖ్యమంత్రి కూర్చొని జనానికి చెప్పిండు, కబ్జా చేసి కట్టిండ్రు హైదరాబాద్లో, ఆంధ్రోళ్ళు కేటీఆర్ పార్ట్నర్లు ఉండి అని చెప్పి కట్టిండ్రు, అవన్నీ మొత్తం కూడా కూలగొట్టాల్సిన అవసరం ఉందని ప్రెస్ మీట్లో పెట్టి చెప్పిండు. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. మరి ఒక్కటన్నా 56లో ఒక 6 అన్నా లేకపోతే 6 గజాలన్నీ ఎక్కడన్నా ఈ ఉన్నోళ్ళ మొత్తం తీసే బంగ్లా గులగొట్టిండు ఏమన్నా ఈ చెరువుల కబ్జాలు చేసినాయి అంటే ఇప్పుడు వీళ్ళు అది బయట పెట్టి వీళ్ళు పార్ట్నర్షిప్ తీసుకున్నట్టు అలా అంతే కదా.
యా.
జనానికి ఏం పడుతుంది అంటే నువ్వు తినే తింటున్నావు.
కానీ ఒక రకంగా రేవంత్ రెడ్డి డిసైడ్ అయ్యి ఉంటాడు, ఈ తక్కువ టైంలో congress పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత వచ్చింది, మనం ఏం చేసినా కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు, సో ముఖ్యమంత్రి పదవి అయితే నాది గట్టిగా ఉంటుందని డిసైడ్ అయ్యి ఉంటాడా?
ఆయన అంతర్గతంగా ఏమున్నా తెలియదు కానీ ఇప్పుడు ఆఫీసర్లను ఆయన తిట్టిన ఆఫీసర్లే రేవంత్ రెడ్డి ఏ ఆఫీసర్ ఐఏఎస్ ఆఫీసర్ను గత టీఆర్ఎస్ ప్రభుత్వం brs ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్ళను అవినీతి పరులు అని చెప్పని గంట మొత్తుకొని మొత్తుకొని మొత్తం తెలంగాణ అంతా తిరిగి చెప్పిండో వాళ్ళందరినీ నీ సంఖ కింద ఎందుకు పెట్టుకున్నావు అంటే నువ్వు కూడా అవినీతి చేస్తున్నట్టే కదా. జనం ఏమనుకోవాలి? ఇప్పుడు మా ఓటోలో ఏమనుకోవాలి చెప్పు. నేను కొన్ని 2-3 ఉదాహరణలే చెప్తున్నా. అట్లా బొచ్చడు నువ్వు తీస్తే మొత్తం చాతాడు పొడుగున్నాయి ఆయన చేస్తున్నటువంటి పనులన్నీ. నువ్వు ఆఫీసర్ని వాళ్ళని పెట్టుకున్న తర్వాత నువ్వు సేమ్ లావాదేవీలు సేమ్ పనులు అవుతున్నాయి, వీళ్ళకి పనులు అవుతున్నాయి, వాళ్ళకి పనులు అవుతున్నాయి, అన్ని భూ కుంభకోణాలు చేసుకుంటూ పెడుతున్నారు. రోజు పొద్దుగా లేచి కూడా ఐఏఎస్ ఆఫీసర్లది ఇప్పుడు మొన్న రఘు కూడా ఒకటి బయట పెట్టిండు, ఒక్కడైనా మాట్లాడుతున్నా దాని మీద. 9.5 ఎకరాలు ఆధారాలతో తీసి ముంగడ పెట్టిండు కదా, నా మీద కేసులు పెట్టాను కూడా చెప్పిండు కదా, చెప్పిండు. మేము కూడా మాట్లాడుతున్నాం అట్లా బొచ్చడు ఇష్యూస్ మాట్లాడుతున్నాం. వందల ఎకరాలు అట్లా మొత్తం గత ప్రభుత్వం చేస్తే వీళ్ళు కూడా లావాదేవీలు తీసుకొని వీళ్ళు కూడా పర్సెంటేజ్ తీసుకొని కాముష్ అయిపోతున్నారు. చైతన్య కాలేజీలో ఇష్యూ అయిందని చెప్పని పోయి పోతే ఓ అది లక్షలలో వెళ్ళిపోయింది. ఒక బహుశా నువ్వు కూడా ఉన్నట్టున్నావు కదా, నిన్ను కూడా దెబ్బలు కొట్టిర్రు, నీ కెమెరా గుంజుకున్నారు, ఇవన్నీ చేశారు కదా.
యా. అవును అవును అవును.
ఆ కాలేజ్ it self permission లేని కాలేజు, మరి దాన్ని క్యాన్సిల్ చేయాలి కదా.
అవును.
అట్లా వందల కాలేజీలు ఉన్నాయి హైదరాబాద్లో, వాళ్ళ దగ్గర పైసలు తీసుకున్నాడు ఈయన, తీసుకున్న కాలేజీలు ఎట్లా రన్ అవుతున్నాయి?
అవును.
పైసలు తీసుకోకుండా నువ్వు కాలేజీలు ఎట్లా రన్ అవుతాయి? నువ్వు కూడా పైసలు తీసుకుంటున్నావు, గత ప్రభుత్వంలో తీసుకున్నారు, నువ్వు తీసుకున్నావు. ఇంతకుముందు కార్పొరేట్ కాలేజీలు మొత్తం హైదరాబాద్లోనే ఉండే, అంటే ఇప్పుడు మండల స్థాయిలో మొత్తం స్కూళ్ళు కాలేజీలు పోతున్నాయి, దోపిడీ చేస్తున్నారు విద్యను. నేను వచ్చినాక మొత్తం ప్రభుత్వ గతంలో బంద్ అయిన ప్రభుత్వ బడులు కూడా తెరుస్తా అన్నాడు. ఈయన వచ్చినాక బడులు కూడా బంద్ అయినాయి, వేల బడులు బంద్ అయినాయి, ఇంకా బడులు బంద్ అయితే రెడీగా ఉన్నాయి. అంటే నువ్వు ప్రైవేట్ వాళ్ళ దగ్గర నువ్వు పైసలు తీసుకుంటేనే కదా అవి నువ్వు అలో చేస్తున్నావు. ఇల్లీగల్ కాలేజీలు రన్ అవుతున్నాయి, ఎట్లా రన్ అయితే నువ్వు ముఖ్యమంత్రివి రాకముందు ఏ మాటలు చెప్పినావు? వచ్చి ఇది నీ చేతులున్న పని కదా, ఈ ఇల్లీగల్గా ఉన్నటువంటిది నీ చేతుల్లో పని కదా.
యా.
సంసారి ముచ్చట్లు మాట్లాడద్దు ఇవన్నీ. ఓ నా చేతులు ఏమి లేదు అది ఇది అని చెప్పని ఏడుపుకొట్టు మాటలు మాట్లాడద్దు, ఇవన్నీ పుట్టి ఫాల్తు ముచ్చట్లు. అవన్నీ చేత కాకపోతే నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. ఈయన పక్క అవినీతి చేస్తున్నాడు కాబట్టినే ఈయన ఏంటంటే ఆయన ఏది పడితే అది చెప్పి జనాన్ని ఏదో మాయ చేసి ఏదో ఒకటి అబద్ధాలతో నడిపించుకుందాం అనే దానిలో ఉన్నాడు ఆయన, అంతే.
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాల పట్ల ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ వల్ల మంచో చెడో మన kcr ఉంటే బాగుంటుందన్న ఫీలింగ్ పబ్లిక్ వస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నంటే, మన ఛానల్ ఓపెన్ చేసుకున్న తర్వాత నేను కొన్ని ప్రాంతాలు తిరిగిన, స్టేషన్ ఘన్పూరు, ఆలేరు, ఈ రఘునాథపురం కొన్ని ప్రాంతాలు తిరిగితే సో అక్కడ పబ్లిక్ అంటా ఉన్నారు రేవంత్ రెడ్డి ఏం చేస్తాడే, ఏం చేయలేని పరిస్థితి, kcr ఉన్నప్పుడే మంచిగా ఉన్నాను ఆ ఫీలింగ్ పబ్లిక్ ఆల్రెడీ కొంతమంది వచ్చినారు. ఇక్కడ కొంత brs పార్టీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది కదా.
100కి 200% brs కనుక మళ్ళా brs సైడ్ కనుక పోతారని అయితే నేనైతే అనుకుంటలేను. ఒకవేళ పోయేది ఉంటే మాత్రం అది తెలంగాణ ఇంటలెక్చువల్ ఫెయిల్యూర్ అవుతుంది అది. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఏదో అందగాడు ఏడంతస్తులకి దునికి ఉట్టిగానే పోతాడని లెక్కలే ఎవరు జనం అనుకోలే. kcr ఫెయిల్ అయింది కాబట్టినే, kcr ఫెయిల్యూర్ ఉన్నది కాబట్టినే ఈయన విధిలేని సిచ్యువేషన్స్లల్లా ఎవరికొకరికి ఓటేయాలి కాబట్టి ఇటు ఓటేసారు, congress ఓటేసారు. సరే, అనివార్యంగా తెలంగాణ అంటే ఎన్నడూ తెలంగాణ అననోడు ముఖ్యమంత్రి వచ్చి కూర్చున్నాడు, సరే ఓకే. kcr పాలన అనేది జనం మొత్తం చూసారు. kcr అనే పాలన మొత్తం కుంభకోణాల పాలన, నీళ్లు మొత్తం నాశనం, అవినీతి పాలన చేసి నాశనం పట్టించేసిండు. మన కాళేశ్వరం చూసినాం, అన్నారము, సుందిల్ల, ఏది చూసినా కానీ ఈవెన్ మిషన్ కాకతీయకు సంబంధించిన చెరువుల ప్రక్షాళనకు సంబంధించినటువంటి చూస్తే కూడా ఒక్కొక్క ఊర్లో కోటి రూపాయల వరకు ఉంటే దాంట్లో ఖర్చు పెట్టింది వాళ్ళు 15 నుంచి 20 లక్షల రూపాయలు దాంట్లో మట్టి తీసిర్రు, దాని మీద పోసేసారు అంతే. మిగతా మొత్తం అవినీతే. ఈయన చేసింది మొత్తం అవినీతి చేసిండు. ఉద్యోగాలు అవినీతి, ఉద్యోగాలు 2 సార్లు గ్రూప్ 1 10 ఏళ్ళలో ఆయన చేస్తే మొదటిసారి పేపర్ లీక్ అవుతుంది, రెండోసారి బయోమెట్రిక్ ఉండదు. ఇవన్నీ మోసాలు. ఆయన పాలన రాక్షస పాలన, దౌర్జన్యంగా చాలా మంది మీద కేసులు పెట్టారు, అడిగితే కేసులు పెట్టి, అంతకు ముందేమో చాలా పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు మాట్లాడి ధర్నా చౌక్ కాడికెళ్ళి తీసేసిండు కదా. ధర్నా చౌక్ను మళ్ళా అంటే ఏదైనా ప్రొటెస్ట్ ఏమన్నా బాధలు చెప్పుకుంటందుకు వచ్చి కూర్చున్నందుకన్నా కానీ మళ్ళీ కోర్టులు ముటకాయలు వేసి కోర్టులు చెప్తే తెరిచిన సిచ్యువేషన్కి వచ్చినాయి కదా. ఈ పైశాచిక పాలన చూసిండ్రు కదా, జనం చూసిండ్రు కదా. మళ్ళీ అంత ఈజీగా kcr నమ్ముతారని కాదు. కానీ ఈ kcr కన్నా ఘోరంగా చేస్తున్నాడు కనుక అయ్యో అన్నట్టుగా జనం ఉండొచ్చు. కానీ ఇది నిజమైన ప్రత్యామ్నాయం కూడా కాదు. kcr అనేది కూడా మళ్ళీ ఒక ఆల్టర్నేట్ అనేది తెలంగాణకు మాత్రం కాదు. మళ్ళీ తెలంగాణకు kcr అనే ఆల్టర్నేట్ అయితే ఇక కథ మీద చచ్చిపోయినట్టు ఇంకేం ఉండదు. ఇక్కడ ఇంకోటి రాదు అబ్బా, అది కూడా రాదు.
ఇప్పుడు 10 ఏళ్ళు kcr 10 ఏళ్ళు kcr పరిపాలన వద్దనుకున్నారు, ఈయనకు అవకాశం ఇస్తే ఈయన నిర్ణయాలు అట్నే ఉండడంతో ఆల్టర్నేటివ్ ఎవరు వస్తే బాగుంటుంది పబ్లిక్ అయితే ఆలోచిస్తారు కదా. bjp కి అయితే తెలంగాణతోటి అవసరం లేనట్టే ఉన్నారు వాళ్ళు, కానీ పబ్లిక్ కూడా ఎదురు చూస్తారు, ఎవరు మా కోసం వస్తారని ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు కదా. ఆ అవకాశం ఏమైనా కనిపిస్తూ ఉందా తెలంగాణలో?
తెలంగాణలో డెఫినెట్గా ఒక ప్రత్యామ్నాయమైనటువంటి ఆలోచన జరిగేటువంటి పరిస్థితి తెలంగాణ రాజకీయాలలో ఉన్నది, 100% ఉన్నది. ఎవరు అవునన్నా కాదన్నా నీకు ఆ పరిస్థితులు పుట్టిస్తాయి. నాయకత్వం ఉట్టిగా పుట్టదు. ఇప్పుడు తెలంగాణకు అన్యాయం మోసం జరుగుతున్నది అన్నప్పుడు జనంలోకెళ్ళి పుట్టింది కదా. యూనివర్సిటీలలో మొదలైనరు, విద్యార్థులు మొదలైనరు, యువకులు మొదలైనరు, ఉద్యోగస్తులు మొదలైనరు, సెక్రటరియట్లో మాకు అన్యాయం జరుగుతుందని. అట్లా తెలంగాణలో కూడా తెలంగాణ ఈ మట్టిలో ఉన్నటువంటి బ్యూటీ ఏంటంటే అటువంటి లీడర్షిప్ను, అటువంటి పోరాటం చేసేటువంటి వ్యక్తులను పైకి తీసుకొస్తుంది. kcr అట్లా వచ్చినాడు. అట్లా చాలా మంది బయట కూడా జిల్లా లెవెల్లో వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా. సో బరాబర్ ఒక ఆల్టర్నేట్ వచ్చేటువంటి పరిస్థితులు మాత్రం తెలంగాణలో ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఇమీడియట్ ఏమి ఎలక్షన్స్ లేవు కదా.
యా.
ఇది వీళ్ళంతా ఏంటంటే ఒక హైప్ క్రియేట్ చేసుకుంటారు. ఇక అయిపోయింది అయిపోయింది, ఇక రేవంత్ అయిపోయింది, మళ్ళీ ఈయననే, రేవంత్ అయిపోయింది ఈయననే అని చెప్పని ఒక థాట్ పోలీసింగ్ చేస్తున్నారు వీళ్ళంతా. పత్రికలల్లో వాళ్ళు బొచ్చడి పైసలు సంపాదించుకున్నారు కదా. టీఆర్ఎస్ తక్కువ పైసలు సంపాదించుకున్నారు, ఒక్కొక్క దగ్గర వందల వేల కోట్ల రూపాయలు ఉన్నాయి.
అవును.
వాళ్ళ పార్టీ రిచెస్ట్ పార్టీ లెక్క ఉన్నది, 1200 కోట్ల పైన ఒకటి లీగల్ ఉన్నాయి. యాడికెళ్ళి వచ్చిన అన్ని పైసలు చెప్పు. వీళ్ళన్నీ మొత్తం అవినీతితోటి మొత్తం తెలంగాణ నాశనాన్ని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కదా kcr. ఆ పైసలన్నీ ఉన్నాయి, దాంతో పబ్లిసిటీ చేసుకుంటున్నారు. ఇంకోటి ఏం చెప్తున్నా అంటే kcr కు పుసుకునేమన్నా ఆరోగ్యం అటు ఇటు అయిందా, కుక్కలు చెప్పిన ఇసరాకైతే టీఆర్ఎస్.
అంతే.
ఒకడు అటు పోతాడు, ఒకడు ఇటు పోతాడు, కవితో దిక్కు పోతుంది, హరీషో దిక్కు పోతాడు, కేటీఆర్ దిక్కు పోతాడు. ఇదంతా కాకుండా అన్లున్నోళ్ళు మళ్ళీ ఒకటి రెండు గ్రూపులు అయినా అవుతాయి. అది అట్లున్నది, ఉట్టిగా ఆయన ఉన్నాడు కాబట్టి అట్లా చూసుకుంటున్నారు. తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఒక ఆల్టర్నేట్ గురించి అని తెలంగాణ ప్రజలు ఆలోచనలో ఉన్నారు. తెలంగాణ ప్రజలు ఆ దిశగా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణకు అవసరం. తెలంగాణ యువతరం కూడా ఇట్లా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయిపోయింది, ఇప్పుడు ఆయన చూసినాం కదా, ఇంకా కొత్తగా చూసేదే ఉంటది. అరే మనిషి ఎవరన్నా ఇసుక లారీలతో గుర్తిస్తాం తాడపై మనుషులను. kcr ఆ పని చేసిండు కదా, దొంగ ఉసుక తీసుకుపోతారని చెప్పి మాట్లాడితే నువ్వు ఇసుక లారీలతో ఆడోళ్ళు అరే నా హక్కుల గురించి మాట్లాడితే మొత్తం రైకలు అటు ఇటు పోయేటట్టుగా పెట్టి గొడ్లను కొట్టినట్టు కొట్టియలే, ఆదివాసులను కూడా కొట్టియలే, kcr కొట్టియలేదా?
యా.
ఇవన్నీ జనం అంత ఈజీగా మర్చిపోరు కదా. నువ్వు రైతులకు బేడీలు పెట్టినావు కదా, బేడీలు మాట్లాడితే ఏమరా నువ్వు నీకేమెరకన్నా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇట్లా గదిరిచ్చి పెట్టుడు వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు మొత్తం. అంటే ఇది ఒక అరాచకమైన రాచరిక పాలనను జనం చూసిరు కదా. ఇలా కొంతమందికి వాళ్ళకి నచ్చకపోవచ్చు. టీఆర్ఎస్ వాళ్ళకి ఇప్పుడు ఇది తింటుంటే అరే అమ్మాయిడు మాకు మంచిగా అవుతుంది అనుకుంటే మాకు మంచి రోజులు వస్తాయంటే మళ్ళీ ఏదో కథ పెడుతుంది కదా అని చెప్పని. నేను చెప్పేది వాస్తవం అవునా కాదనేది జనం డిసైడ్ చేస్తారు కదా.
యా.
ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి టెస్టెడ్ కదా, ఒకసారి ఉండిండు ఆయనకు బిర్యానీ ఉండరాదు, బిర్యానీ నేను పెద్ద నేను పీక్ పారేస్తా అనుకున్నాడు, ఉండరాదు ఆయనకు మొత్తం షీగుడ్ అయి కూర్చున్నది తెలంగాణ మొత్తం. అది ఆల్రెడీ జనానికి అనుభవం అయింది కదా.
ఓకే. ఓకే. కవిత మొన్న మేడే సందర్భంగా కార్మికులతోటి కొన్ని కామెంట్స్ చేసింది. భౌగోళిక తెలంగాణ మాత్రమే మనం సాధించుకున్నాం, సామాజిక తెలంగాణ కోసం మరో పోరాటం చేద్దాం అని అంటా ఉన్నది. మీరు స్వాగతిస్తురా? మరో పోరాటం చేయాల్సిన బాధ్యత కల్వకుంట్ల కవిత పైన ఉందా?
సౌ చూవెక్కు కాకే బిల్లి హచ్కు గయా లెక్క అని విన్నాం మనం. 100 ఎలుకలు తిన్న పిల్లట తీర్థయాత్రలకు పోయిందని. ఈ తీర్థయాత్రలకు పోయే పిల్లి కూడా అది ఇంతకుముందు ఉండే. ఈ తీర్థయాత్రలకు పోయే పిల్లి కూడా ఆ తీర్థయాత్రలో కూడా మళ్ళీ ఉన్న ఎలుకలు దొరుకుతేమో అని చెప్పనే యాటలో పోయిన బాప, ఆ వేటలో పోయిన బాపతే ఈ కవిత. ఆమెకు సామాజిక తెలంగాణ ఎక్కడికి పోయినాక అర్థమైతలేదు. ఆమె తెలంగాణకు ఆమెకు అసలు సంబంధం ఏంటిది? ఆమె మొన్న మొన్న వచ్చింది. అసలు ఉద్యమాలు ఎప్పటి నుంచో ఉన్నారు, బొచ్చాడు మంది ఉన్నారు, బయట ఉన్నారు, మేము ఉన్నాం, చాలా మంది ఉన్నాం. సామాజిక తెలంగాణ అంటే ఆమె సామాజిక వర్గానికి చాలా హక్కులు వచ్చినాయి కదా. ముఖ్యమంత్రి ఆయన ఇంట్లోనే బొచ్చాడు పదవులు వచ్చాయి. అలా నాయనకు పదవి వచ్చే, వాళ్ళ అన్నకు పదవి వచ్చే, ఆమెకు పదవి వచ్చే, వాళ్ళ బావకు పదవి వచ్చే, వాళ్ళ తమ్మునికి పదవి వచ్చే, సంతోషరావుకు, వాళ్ళ కులపోలకు వినోదరావుకు వచ్చే, వాళ్ళందరికీ వాళ్ళకి సామాజిక న్యాయం అయింది కదా. నువ్వెవరి గురించి కొట్లాడుతున్నావు, దేని గురించి కొట్లాడుతున్నావు, నువ్వు ఎవరు అసలు, ఏంటిది నీ సంగతి ఏంది, నీ జనాభా ఎంత, నీ వర్గం జనాభా ఎంత, మీకు రాని హక్కులు ఏమైనా ఉన్నాయా? అదేమైనా ఉంటే కింది కులాలలో కొట్లాడుకుంటారు. ఇంట్లో కూడా మీరే పెత్తనం చేస్తారా వచ్చిగా? పైసలు ఉన్నాయి కదా అని చెప్పి దీన్ని కూడా మీరే వచ్చి కూర్చుంటారు. బీసీల గురించి మీరే మాట్లాడతారు, ఎస్సీల గురించి మీరే మాట్లాడతారు. ఒకవేళ నిజంగా నీకు అట్లుంటే మీ నాయనను, మీ అన్నను ఫస్ట్ ప్రెసిడెంట్షిప్ లెక్కలి తీసేసి ఒక ఎస్సీ ప్రెసిడెంట్ చేయమని చెప్పండి. ఒక మాలోనో మాదిగోలోనో కొప్పుల ఈశ్వర్ ఎప్పటి నుంచో ఉన్నాడు కదా, ఆయన ప్రెసిడెంట్ చేయమని చెప్పండి. నీ జాగృతికి నువ్వు పక్కకు జరిగి అక్కడ ఇంకో మా ఎర్రల సీన్నో గాదర్ కిషోర్నో సుమన్నో చేయమని చెప్పండి. అలా పార్టీ ప్రెసిడెంట్ చేయమని, వాళ్ళు కూడా మొదటి నుంచి ఉన్నారు కదా, వీళ్ళందరినీ పార్టీ ప్రెసిడెంట్ చేయమని చెప్పి బీసీలను ముంగడ పెట్టి వీళ్ళ పెట్టి ఈ నాయకత్వంలో అప్పుడు నువ్వు సామాజిక న్యాయం అంటే నిన్ను కూడా నమ్ముతాడు. నువ్వే మైక్ పట్టి నువ్వే సామాజిక న్యాయం అంటే మాట్లాడుతుంది ఇక్కడ. నువ్వే మీరే డెకాయిట్లు, మళ్ళీ వచ్చి మీరు నీతులు మాట్లాడితే పోలీస్ గిరి చేస్తామంటే ఎట్లయితే?
ఇప్పుడు ఒక మాట,
కుంభకోణాలల్లా telangana పేరును దేశంలో ప్రపంచంలో సర్వనాశనం చేసి ముందు స్థానంలో ఎవరన్నా అసలు ఆడోళ్ళు ఎవరన్నా తాగుడు దందా చేస్తారు బై, చెత్త చిల్లర దందా చేసి పోయి అరెస్ట్ అయ్యి సిగ్గు లేకుండా బయటకు వచ్చి సామాజిక న్యాయానికి మాట్లాడితే ఇది ఏందన్నట్టు అసలు ఇది నాకు అర్థం తమాషానా పబ్లిక్ పిక్చర్లా?
ఇప్పుడు తండ్రిని డ్యామేజ్ చేస్తే బిడ్డకు కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్న యాంగిల్లో మాట్లాడేది అనుకోవచ్చు. అంటే 10 ఏళ్ల కాలం పాటు మా నాన్న చేతిలో అధికారం ఉన్నప్పటికీ కూడా భౌగోళిక తెలంగాణ భౌగోళికంగానే ఉంచడం, సామాజిక తెలంగాణ దిశగా మా డాడీ అడుగు లేకపోయిండు, నేను ఒక అడుగు ముందుకేద్దాం అనుకుంటున్నా. సో అక్కడ తండ్రికి డ్యామేజ్ అయితే బిడ్డకు కలిసి వచ్చే అవకాశం ఏమైనా ఉంటుంది కదా.
సామాజిక లేదు మన్ను లేదబ్బా. ఈమెకి ఈ మధ్యలో అలా కొద్దిగా పతార తగ్గినట్టున్నది, లేకపోతే అయ్యాడిపిస్తున్న డ్రామానో తెలియదు. బిడ్డ నువ్వు ఇట్లా పో, మీ అన్ని ఇట్లకెళ్ళి వస్తాడని. ఆడ ముంగట వెనక మొన్న వరంగల్ మీటింగ్లో ఓన్లీ కొడుకుదే పెట్టించిండు, మరి నాకు నా పేరు లేదని ఈమెకు ఉన్నట్టున్నది. పాదయాత్రలో నేను సిద్దిపేట దానికి వెళ్ళి నేను ఈడికి వచ్చి నా పేరు లేదని హరీష్ కూడా ఉండొచ్చు, నా బొమ్మ కూడా ఎక్కడ లేదని. ఉట్టి అయ్య కొడుకులు ఇద్దరిదే పెట్టిరు కదా. మరి ఇంట్లో ఏమైనా పంచాయతీ అవుతున్నదో తెలియదు మళ్ళీ వాళ్ళ వాళ్ళ మధ్యలో, అన్న చెల్లెల మధ్యలో అది ఉండదబ్బా. ఇచ్చుకపోయే కథ అది, అది ఇచ్చుకపోయేది. పబ్లిక్ కూడా చూస్తున్నారు. అధికారం అంటే ఇంత పిచ్చి.
అధికార దాహము ఇంత తీవ్రంగా ఉంటుందని చెప్పి జనానికి కూడా అర్థమవుతున్నది. రోజు రోజుకు వీళ్ళు చేస్తున్న డ్రామాలు, వీళ్ళు చేస్తున్న తతంగాలు, ఇది కేవలం అధికారంకి వస్తుందికే కదా. ఈ మధ్యకాలంలో ఈ మీద ఒక స్టైల్ అయిపోయింది. నేను గతంలో కూడా ఏ సామాజిక బీసీల గురించి నువ్వేం మాట్లాడుతావు, నువ్వు బీసీవా, నువ్వేనా బీసీవా, లేకపోతే నీ మొగడు బీసీయా, ఎవరైనా బీసీని చేసుకున్నావా నువ్వు? కాదు కదా. నీకేం అధికారంతో నువ్వు బీసీల గురించి మాట్లాడుతున్నావు? బీసీలు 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 మాట్లాడుకుంటారు. ఏమైనా ఉంటే మనస్పర్ధలు ఉంటే బీసీ బీసీలు కొట్లాడుకుంటారు. నువ్వెవరు మా ఇంట్లోకి వచ్చి నువ్వు బీసీలకు మేము నాయకత్వం వహిస్తా అని అంటేందుకు నువ్వెవరమ్మా? నాకు అర్థమైతలేదు. పెట్టు, మధుసూదనాచారి ఉన్నాడు కదా, మధుసూదనాచారి సాబ్ చేయమని చెప్పండి, వాళ్ళ పార్టీ అధ్యక్షుని చేయమని చెప్పండి. మీ నాయన దగ్గర పోయి కూర్చో, ఆయన చేస్తావా చేయవా, లేకపోతే నా జాగృతిలో నేను చేస్తా, మధుసూదనాచారిని చేస్తా, లేకపోతే ఇంకెవరైనా బీసీని తీసుకొచ్చిన కూర్చోబెడతా, శ్రీనివాస్ గౌడ్ చేయమని చెప్పండి. చెప్పి నువ్వు వెనకకుండి కూర్చొని నేను ఇప్పటిదాకా బాగా మెక్కినా, అధికారం కూడా బాగా వచ్చింది, మా నాయన మా కుటుంబం కూడా మా సామాజిక న్యాయం ఇంకా 100 ఏళ్ళ వరకు కూడా మేము అధికారం రావాల్సిన అవసరం లేదు, అంతా మేము ఎంజాయ్ చేసినాం మా కుటుంబం కనుక నేను ఏ అధికారంలోకి రాను, మొత్తం నేను సర్వం ఉండి వెనకకెళ్ళి ఉండి నేనే చేస్తా అని చెప్పి నువ్వు కార్యకర్త లేక పని చేస్తా అని కింద కూర్చొని అప్పుడు చెయ్యి. అప్పుడు నేను ఎవడన్నా అయ్యో పాపం నిజంగానే కదా అని అప్పుడు నమ్మే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయి కావచ్చు అంతనే. కానీ నువ్వు మాట్లాడేది ఎక్కడదమ్మా, ఇదంతా అర్థం కాదు.
ఇప్పుడు kcr డైరెక్షన్లోనే ఇదంతా ఎపిసోడ్ నడుస్తుంది అనుకోవచ్చా?
ఉండొచ్చా?
అంటే నా పేరు డ్యామేజ్ అయినా పర్లేదు సార్, అవకాశం నీకన్నా ఉంటుంది కదా కూతురు అని అనే అవకాశం ఉంటుంది అట్లా.
నేను అట్లా అంటే రాజకీయాలలో ఏదైనా పాసిబుల్, కానీ ఇది కాదు అనుకుంటున్నా. ఈ పిల్లకు జర ఇంకా ఎక్కువ అంటే కవితకు ఆమెకు నేనేం ఫోర్ ఫ్రంట్లో ఉండాలనేది కొద్దిగా ఫస్ట్ నుంచి వీళ్ళ మధ్యలో అంతర్గతంగా యుద్ధం నడుస్తూ ఉన్నది. ఈ కలెక్షన్స్లలో ఎలక్షన్స్లలో కూడా కేటీఆర్ కావచ్చు, ఆ కుటుంబంలో ఫస్ట్ నుంచి నడుస్తుంది, అందరికీ తెలుసు. ఇప్పుడు నేను మాట్లాడంగానే కాదు ఇది, విత్ ఇన్ the party తెలియని ఉంటే కింది క్యాడర్ ఎవరికైనా తెలియదు కావచ్చు, కానీ విత్ ఇన్ the party అంతా తెలుసు. యాడికెళ్ళ సభ్యులకు పైసలు, బుర్జ్ ఖలీఫాల బంగ్లాలు, ఫామ్ హౌసులు, వందల కోట్లు. ఆమె అసలు కవిత ఏంటిది, మంగళ షాప్ నడిపేది కవిత, మంగళ షాప్లే కదా. దానితో పాస్గా దాని దుకాణాల పేర్లు చేంజ్ చేసేసారు. కానీ హెయిర్ డ్రెస్సింగ్ సెంటర్స్ అని ఇవన్నీ ఏవో కథ పెట్టి బ్యూటీషియన్స్ అని చెప్పి, బ్యూటీ పార్లర్ అని చెప్పి పేర్లు అవి. సో మంగళ షాపు, ఓకే, మంగళ షాప్ నడిపేది ఆమె. గిన్ని పైసలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అసలు? ఇన్ని వందల కోట్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? కోట్ల రూపాయలు పెట్టి నువ్వు ఢిల్లీలో లిక్కర్ దందా చేసే కాడి పైసలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఇవన్నీ అవినీతి సొమ్ముతో కూడుకపోయినారు. అయితే ఇప్పుడు లాస్ట్కి ఏంటంటే పవర్కి రావాలి. ఇప్పుడు మళ్ళీ ఏదన్నా అక్కడిక్కడ ఏమైనా వచ్చేది ఉంటే నెక్స్ట్ నేనే ముఖ్యమంత్రి కావాలనేది ఏదో దురాలోచన వీళ్ళ లోపల కలిగి వాళ్ళ మధ్యలో రిఫ్ట్లు జరుగుతున్నట్టున్నాయి, ఇంటర్నల్ రిఫ్ట్లు జరుగుతున్నట్టున్నాయి. వీళ్ళ పంచాయతీలో పెద్ద మనిషిని ఓడగొట్టేటట్టే ఉన్నారు వీళ్ళు.
సో మీలాంటి వాళ్ళందరూ కలిసి ఒక ప్రాంతీయ పార్టీ అటువంటి ప్లాన్ ఏమైనా చేస్తూ ఉన్నారా? అంటే ఆ స్కోప్ ఉంది కదా తెలంగాణలో ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో.
రాము, తెలంగాణలో ఒక alternate political party, alternate political voice, people's voice, real people's voice కావాల్సిన అవసరం మాత్రం 200% ఉంది.
యా.
మేము ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. దాన్ని ఏ కోణంలో ఎట్లా తీసుకురావాలన్నా తీసుకురావాలి. ఇది అవసరం తెలంగాణకు, అనివార్యం. ఆలోచించమని చెప్తున్నాను నేను. యువకులకు మొన్నటిదాకా పరీక్షలు రాసిన వాళ్ళకు దాదాపు 40 లక్షల మంది నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉన్నారో తెలంగాణకి ఇది అవసరమా లేదా మీరు ఆలోచించండి. సర్పంచ్ ఎలక్షన్స్ అయితే లక్షల రూపాయలు అబ్బా, సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీలు అయితే లక్షల రూపాయలు, కుటుంబాలు సర్వనాశనం అవుతున్నాయి, ఊర్ల పేరు నాశనం అవుతాయి. ఓటును నోటుకు అమ్ముకునే కాడికి తీసుకొచ్చి పెట్టిరు దుర్మార్గులు. వాళ్ళు వచ్చి కూర్చున్నారు.
హ్మ్. హ్మ్.
సామాన్యుడు ఉద్యమాలలో తిరిగి త్యాగాలు చేసేటువంటి ఆలోచన ఉన్నోనికి కనీసం చిన్న చిన్న సేవ చేసే అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇదంతా కాకుండా ఎందుకంటే వీళ్ళ మీద డిపెండ్ అయితే పైసలు మొత్తం వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఇక వరంగల్ మీటింగ్ ఉన్నది 100 కోట్ల రూపాయలు పెట్టి పెట్టిండు.
హ్మ్.
ఇప్పుడు చాలా మంది అంటారు, అరే మనం పెట్టగలుగుతామా 100 కోట్ల రూపాయలు పెట్టి?
హ్మ్.
అయితే ఆ కమిట్మెంట్ లెవెల్ జనంలో కూడా తీసుకురావాలి. వాళ్ళు 100 కోట్లు పెట్టి వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు.
హ్మ్.
ఈ మన ఓట్లు తీసుకొని వేల కోట్లు మనల్ని తాగుబోతులు చేస్తున్నారు, మన విద్యకు దూరం చేస్తున్నారు, మన వైద్యానికి దూరం చేస్తున్నారు, మన ఆత్మాభిమానానికి ఆత్మగౌరవానికి దూరం చేస్తున్నారు, మనం చచ్చిపోయేటట్టు చేస్తున్నారు.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఖరికి కండక్ట్ చేసే ఎగ్జామ్లు కూడా కరెక్ట్ కండక్ట్ చేయకుంటే అడిగితే ఇళ్ళకి వచ్చి పోలీసులు అరాచకాలు చేసి ఆత్మహత్యలు చేసుకునే కాడికి తీసుకోపోతారు.
హ్మ్.
ఇవన్నీ యువతరం ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా, ఆలోచించాలి.
హ్మ్.
మనం ఒక ప్రత్యామ్నాయం సైడ్ మాత్రం బరాబర్ పోవాల్సిన అవసరం ఉంది. చాలు త్యాగాలు చాలు.
హ్మ్.
నేను కూడా కడుపు ఖాళీ మాట్లాడుతున్నా, చాలా ఇన్సిడెంట్స్ చూసి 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 మాట్లాడుతున్నా. ఇప్పటికీ కూడా పోలీస్ అరాచకాలు గత గవర్నమెంట్ ఉన్నది, ఇప్పుడు వీళ్ళు ప్రజాప్రభుత్వం అని చెప్పి వీళ్ళన్నలు మనుల ప్రభుత్వం వీళ్ళది, వీళ్ళు కూడా సేమ్ అట్లనే ప్రేరేపిస్తున్నారు.
హ్మ్.
వీళ్ళు కూడా అదే హరాస్మెంట్, పోలీస్ హరాస్మెంట్ చేస్తేనే ఇప్పుడు నేను నా దగ్గర ఉన్నాయి ఆధారాలు, చనిపోయినాయి కూడా చూపించినాం కూడా కదా.
హ్మ్. అవును. హ్మ్.
మొన్న కూడా ఒక అమ్మాయి చూపించినాం.
హ్మ్.
ఎగ్జామ్స్ కూడా ప్రాపర్గా కండక్ట్ చేయలేని దుస్థితిలో ఉన్నారు. అందుకే తెలంగాణ ప్రజలకు చెప్పేది ఏంటంటే ఓటు నమ్ముకోకుండా ఒక ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయ ఆలోచనలు మీ ఊర్లలో కూడా ఇండిపెండెంట్గా మీరు అవసరమైతే సర్పంచ్ నిలబెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఆ కేవలం ఒక 600-700 రూపాయలు సర్పంచ్లు మొన్న వాళ్ళు గత ప్రభుత్వంలో వర్కులు చేపించి kcr ఎంబడవాడు ఎంబడవాడి వీళ్ళని ఎగేస్తే పాపం అప్పో సప్పో చెప్పి కొంతమంది దగ్గర ఉండి పెట్టొచ్చు, కానీ మెజార్టీగా లేనటువంటి వాళ్ళు అప్పు సప్పులు చేసి పెడితే ఇప్పటికి వాళ్ళకి రాక పైసలు అది తీర్చలేక మిత్తిల మీద పడి ఆత్మహత్యలు చేసుకునే సిచ్యువేషన్స్కి పోయిన కుటుంబాలు సర్వనాశనం అయితే వాళ్ళ ఇంట్లో గురించి చేసినా కాదు కదా, వాళ్ళు అవి ప్రజల గురించి చేసినా కదా.
హ్మ్. హ్మ్.
ఈ మొగాయన ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన పిసిసి ఉన్నప్పుడు మీరు ఏ పార్టీ అనేది కాదు, ఏ రాజకీయ పార్టీ అని కాదు, మీరు ఏ ఆలోచన ఉన్నటువంటి వాళ్ళని కాదు, మీరు నాకు ఓటేసినా ఓటేయకున్నా పర్వాలేదు, నేను గవర్నమెంట్కి వచ్చినాక మాత్రం మీరు ప్రజల గురించి చేసిండ్రు పనులు, నేను రాగానే వెంటనే నేను మీకు బిల్లులు మొత్తం తేర్చేస్తా, మీకు ఇచ్చేసేస్తా అని చెప్పని మాట్లాడి నేనే ఇలా మాట్లాడతాడు. అది kcr గవర్నమెంట్లో చేసారు కదా, మాకేం సంబంధం, అదంతా అవినీతి.
హ్మ్.
ఎక్కడ అవినీతి చూపి, ఎక్కడ కమిటీలు వేసి ఎక్కడ ఏం చేసినావు చూపి.
హ్మ్.
అంటే ఇంత దుర్మార్గంగా పల్లెల క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కొన్ని వందల వేల మంది కుటుంబాలు సర్పంచుల కుటుంబాలు కూడా నాశనం అయ్యే కాడికి ఈ రేవంత్ రెడ్డి ఆ మనిషి అబ్బాయి నాకు అర్థం కాదు.
హ్మ్.
ఆయన మాట్లాడిన మాటలే నాకు రికార్డు నువ్వు ప్లే చేస్తా అంటే నేను పంపిస్తా నీకు, నువ్వు ప్లే చేయి కావాలంటే చూడు.
ఓకే.
ఆయన ఏం మొగాయన ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడి అనేది బాగా ఓ మాటలు మామూలు మాటలు మాట్లాడే ప్రతి అంశంలో ఇట్లే మాట్లాడి రేవంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు వచ్చినాక నాకేం సంబంధం అంటున్నాడు.
హ్మ్.
ఎంత తిప్పి తిప్పి కొడితే 500-600 కోట్ల రూపాయలు. మీరు 4 టూర్లు పోయింది అంత పైసలు కావాలి వాళ్ళకి ఇచ్చేటి.
యాహ్! హ్మ్.
నీ పేపర్ అడ్వర్టైజ్మెంట్ల గురించి కూడా మాట్లాడిన రేవంత్ రెడ్డి, kcr ఇన్ని అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నాడు, వందల కోట్ల రూపాయలు దీనికి వెచ్చిస్తున్నాడు అని చెప్పని.
హ్మ్. అవు.
నువ్వు చేసింది లేదు పీకింది లేదు, పోతులు లేసా నీ కూడా మొత్తం హోర్డింగ్స్ వస్తున్నాయి కదనే రేవంత్ రెడ్డి, పేపర్లో నీ కూడా పెద్ద పెద్ద యాడ్లు వస్తున్నాయి కదా, ఆ యాడ్ పైసలతో సర్పంచ్ల బిల్లులు ఇచ్చేసేయి, నీకు పేరు వస్తుంది ఆయన.
హ్మ్. హ్మ్. అవు.
కానీ కాదట, ఇయ్యడట ఆయన ఇయ్యడట. అగో ఇంత అద్భుతంగా నడుస్తుంది. జనానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే పాలన కరెక్ట్ లేదు, తెలంగాణ దుర్మార్గుల చేతుల్లో ఉన్నది, తెలంగాణ దుష్టుల చేతుల్లో ఉన్నది, తెలంగాణ రాబందుల చేతుల్లో ఉన్నది.
హ్మ్. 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 హ్మ్.
చాలా బాధతో చెప్తున్నా రేవంత్ రెడ్డి మీద కూడా ఇవన్నీ మాటలు, ఇవన్నీ చూసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఈయన ఫెయిల్ అయిపోయింది, అయిపోయింది, కథం అయిపోయింది ఇక అని చెప్పని. ఇటువంటి దుర్మార్గుల చేతులలోకి వెళ్ళి తెలంగాణను మనం మంచి తీర్చిదిద్దుకోవాలి. కొంతమందికి పారితోషికాలు ఇయ్యంగానే మేధావులు కూడా సంకనాకుండా తిరుగుతున్నారు చుట్టూ.
యా.
కొంతమంది ఆయన చుట్టూ తిరుగుతున్నారు. వంది మాగది లెక్క అయినరు. మా కోదండరాం అంటే ఆయన కూడా మాట్లాడు, కుటుంబాల గురించి కూడా మాట్లాడు. ఓ ఎమ్మెల్సీ వచ్చింది అయిపోయింది. ఇక వీళ్ళందరూ అంటే ఈ తెలంగాణలో మేధావులు కూడా మొత్తం క్లోజ్ అయిపోయినారు. బాధ అనిపిస్తుంది. మొన్న కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నా, జనానికి కూడా చెప్పేది ఏంటంటే వాస్తవాల కదా మీరు కూడా ఆలోచించారు భయ్, వాస్తవాల కదా మీరు కూడా ఆలోచించారు.
యా.
మొదటి నుంచి మొత్తుకుంటున్నాం, ఇవే మొత్తుకుంటున్నాం. వాళ్ళేమో నౌకరు చేసుకుంటూ తిరిగిరు. మా బోటలో మేము నౌకరికి ఏం లేదు, మన నౌకరే తెలంగాణ. అసలు ఇన్ని రోజులు వస్తామని కూడా అనుకోలే, మా బోటలోము ఇన్ని రోజులు బతామని కూడా అనుకోలే. కానీ ఇలా సత్యం ముందు కరెక్ట్ అయినా మాట్లాడాలా లేదా ఏదున్నా కానీ వీళ్ళు వాళ్ళు కాటి కాలు దాపేటోళ్ళు కూడా చిన్న చిన్న పారితోషికాలు ఇచ్చి టెలిఫోన్లలో అల్లో అవారి అని ముఖ్యమంత్రి మాట్లాడతారట. ఏ నాకు రాత్రే మాట్లాడిండు మా ముఖ్యమంత్రి, పోంగనే కూర్చోబెడుతుండు, ఛాయ్ తాగిపిస్తుండు, మంచిగా జ్యూసులు ఇస్తున్నాడు, బాదాం మిల్కలు ఇస్తున్నాడు, అక్కడికే కూర్చోతురు వీళ్ళు. ఇది కమిటీలు పెట్టి నాలుగు నాలుగు సార్లు కూర్చోగానే ఖుష్, గత ముఖ్యమంత్రి ఈడి కూడా రానియలే కదా, ఈయన కనీసం రానిస్తున్నాడు. ఏం లేదు, వాడు కొరికి సంపుతున్నాడు, నాకు సంపుతున్నాడు, అంతే తేడా ఏం లేదు పెద్దగా ఈ ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రికి.
Okay, so anyway thank you so much అన్న.
Thank you.
Thank you అన్న. సో ఇది telangana kranthi dal Prithviraj అన్నతో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండండి pakka telangana, ఇది ప్రజల గొంతుక.